ఈరోజు ఈ వీడియోలో మీ ముందుకు ఎయిర్టెల్ డిజిటల్ టీవీ డిటిహెచ్ సంబంధించి రీఛార్జ్ డ్యూ డేట్ ఎక్కడ చూపిస్తుంది, దాని ఐడి నెంబర్ ఏ విధంగా తెలుసుకోవాలి, రీఛార్జ్ ఏ విధంగా చేసుకోవాలి అనే దాని గురించి మీకు ఈ వీడియోలో చూపిస్తాను. Hi, hello, welcome to our channel MDC vlogs. నేను మీ మధుబాబు పడిగల. మీకు డిటిహెచ్కు సంబంధించి any DTH new connections, service, recharge, spare parts సంబంధించిన విషయాల కొరకు ఈ స్క్రీన్ మీద స్క్రోల్ అవుతున్న నెంబర్కి కాల్ చేయగలరు. ఎయిర్టెల్ డిజిటల్ టీవీ సెటప్ బాక్స్లు SD అంటే నార్మల్, HD high definition, 4K ఇలా మూడు రకాల బాక్సులు అందుబాటులో ఉంటాయండి. మీరు ఏ బాక్స్ వాడుతున్నా సరే ప్రతి బాక్స్లో మీ ఐడి నెంబరు, డ్యూ డేటు చూసుకునే ప్రాసెస్ సేమ్ ఒకే విధంగానే ఉంటుందండి.
ఇప్పుడు రిమోట్ ద్వారా ఏ విధంగా డ్యూ డేటు అంటే next recharge date, ID number ఏ విధంగా చూసుకోవాలనే దానికి వస్తే చాలా అంటే చాలా సింపుల్ ప్రాసెస్ అండి. మీరు ఎయిర్టెల్ డిజిటల్ టీవీ రిమోట్లో జస్ట్ మెనూ అనే ఆప్షన్ ఉంటుంది. అది ఒక్కసారి ప్రెస్ చేస్తే చాలు, టీవీలో స్క్రీన్ మీద ఈ విధంగా వస్తుంది. First options channels, Airtel special, my account, help, search ఇలాగ వస్తుందండి. మనము my account మీదకి రావాలి. థర్డ్ ఆప్షను ఆ బటన్ ఓకే చేస్తే స్క్రీన్ మీద ఈ విధంగా వస్తుందండి. Keep the setup box switched on at the time of the recharge అని ఉంటుంది. దాని కిందే customer ID, register mobile number, account balance, next due date అని ఉంటుందండి. దాని పక్కనే స్కానర్ కోడ్ ఉంటుంది, QR code. దీన్ని స్కాన్ చేసి కూడా రీఛార్జ్ చేసుకోవచ్చు. లెఫ్ట్ సైడ్లో ఒకటి మిస్ కాల్ నెంబర్ కూడా ఉంటుందండి. ఇది మీ రిజిస్టర్ మొబైల్ నెంబర్ నుంచి మిస్ కాల్ చేస్తే మీ అకౌంట్ డీటెయిల్స్ మీ సెల్కి మెసేజ్ రూపంలో రావడం జరుగుతుంది. మీరు QR code ద్వారా రీఛార్జ్ చేసేటప్పుడు మినిమం రీఛార్జ్ అమౌంట్ 200 నుంచి ఉంటుందండి. లేదా మీరు 6 months, 1 year recharge చేయాలనుకున్నప్పుడు మీకు దగ్గరలోని డీలర్ని కానీ లేదా స్క్రీన్ మీద డిస్ప్లే అవుతున్న ఈ నెంబర్ కానీ కాల్ చేసి మీరు ఆఫర్లు తెలుసుకోవచ్చు. ఈ వీడియో ద్వారా మీకు ఉపయోగపడే సందేశమే అందించానని అనుకుంటున్నాను. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే like, comment, share and subscribe. Thank you.